Hi friends, welcome to my channel.
Welcome to my channel.
చూడండి ఫ్రెండ్స్, మనకు ఇక సంక్రాంతి వస్తుంది. సంక్రాంతి వచ్చే ముందు ఏం చేస్తాం మనం?
Kites ఎగరేస్తాం, పతంగులు ఎగరేస్తాం.
కైట్స్ అయితే ఎగరేస్తాం. కాబట్టి మనం అయితే ఒకటి కైట్ అయితే కొనుకొచ్చుకున్నాడు. ఇప్పుడే దానికి దారం కట్టేసాం. కట్టేసి మా బిల్డింగ్ పైకి వచ్చి అయితే ఎగరేస్తున్నాం. ఆల్రెడీ అది ఆకాశంలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడైతే చూపిస్తాం చూడండి.
చాలా దూరం అయితే వెళ్ళేసింది. నేను కొంచెం
ఇప్పుడైతే గాలి బాగా వస్తుంది బిల్డింగ్ పైన, అందుకైతే చాలా దూరం వెళ్ళింది. దాన్ని తోక పెట్టకుండా కానీ వెళ్ళింది వట్టిదే. చాలా గ్రేట్ గాలిపటం అదైతే.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే వచ్చేసి ఒకసారి ట్రై చేశాను, అప్పుడు గాలి అయితే రాలేదు. నెక్స్ట్ టైం ట్రై చేసేటితోనే మొత్తం లేచి ఊయ్యని వెళ్ళిపోయింది. గాలిపటం అయితే చాలా మీదకైతే వెళ్ళిపోయింది. ఇప్పుడైతే చిన్నగా తీసుకొస్తున్నాను నేనైతే. చూడండి ఫ్రెండ్స్, కైట్ని అయితే ఇక తీసుకే కిందికైతే ల్యాండింగ్ అయితే చేపిస్తున్నాం. దగ్గరకైతే వచ్చేసింది, మీరు చూడొచ్చు. చూడండి, దగ్గరకైతే వచ్చేసింది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆకాశంలోకి పోయి వచ్చిన గాలిపటం అయితే ఇదే. దీనికి చూడండి తోక లేదు, ఏం లేదు, ఇలా డిజైన్ ఉంది, కానీ చాలా బాగా పైకి వెళ్ళి అయితే వచ్చింది.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే నాకైతే చాలా నచ్చేసింది. చాలా పెద్దగా ఉంది నాకు.
నెక్స్ట్ అయితే మనం పెద్ద వీడియోని అయితే తీద్దాము. ఈ గాలిపటాల వీడియో ఒక ఇరవై ముప్పై తీసుకొచ్చి అయితే తీద్దాము.
ఓకే ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మనం మర్చిపోకండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి.